అమెరికాలో వలసదారుల వేట, ఒకే రోజు 2200 మంది అరెస్ట్. అమెరికాలో రికార్డు స్థాయిలో అరెస్టులు చోటు చేసుకున్నాయి. ఒకే రోజు ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు 2000 మంది పైగా అరెస్ట్ చేసినట్లు గణాంకాలు వెల్లడవుతున్నాయి. ట్రంప్ సహాయకులు Stephen Miller, homeland security secretary Kristi Noem ఇటీవలే అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. రోజుకు 3000 మంది వలసదారులను అరెస్టు చేయాలని చెప్పారు. మంగళవారం ఒక్కరోజే 2200 మందిని అదుపులో తీసుకున్నట్లు ఎన్బీసీ న్యూస్ పేర్కొంది. ఐసీఈ డిపార్ట్మెంట్ చరిత్రలోనే ఇది ఒక రికార్డుగా అక్కడ అధికారులు చెప్తున్నారు. ఉన్నత అధికారులు నిర్దేశించిన లక్ష్యాలను పూర్తి చేసేందుకు ఐసీఈ అధికారులు ఆల్టర్నేటివ్ టు డిటెన్షన్ ప్రోగ్రాం కింద నమోదు చేసుకున్న వారిని లక్ష్యంగా చేసుకున్నట్లు తెలుస్తుంది. పత్రాలు లేకుండా అమెరికాలోకి ప్రవేశించిన వ్యక్తుల కారణంగా సమాజానికి ఎలాంటి ముప్పు లేకపోతే వారిని యాంకిల్ మానిటర్లు, స్మార్ట్ ఫోన్ల యాప్లు, ఇతర జియోలాజికల్ పరికరాలతో గమనిస్తుంటారు. వారు తరచూ ఐసీ కేంద్రాల్లో హాజరు కావాల్సి ఉంటుంది. ప్రస్తుతం అధికారులు ఐటీడీలో నమోదైన వలసదారులను ఐసీఈ ఆఫీసులోనే హాజరు కావాలని పెద్ద ఎత్తున సందేశాలు పంపిస్తున్నారు. వారు రాగానే అరెస్ట్ చేస్తున్నారు. వీరికి బేడీలు వేసి కారులో తరలిస్తున్నారు. ఇలా హాజరయ్యే వారిలో చాలామంది అధికారులు నిర్దేశించినప్పుడల్లా గడువు తప్పకుండా ఐసీ కేంద్రంలో హాజరైన వారే ఉన్నారు. ఇక గతంలో ఐసీ పిలుపు వచ్చినా హాజరు కాని వారు మాత్రం అలాంటి వారు డిపోర్టేషన్ ముప్పును ఎదుర్కొంటున్నారనేసి అధికారులు చెప్తున్నారు. దీనిపై ఐసీఐ ప్రతినిధి మాట్లాడుతూ తాజాగా తాము అరెస్ట్ చేసిన వారిని ఈ ప్రోగ్రాం నుంచి తొలగించాలని ఇమిగ్రేషన్ జడ్జి గతంలోనే ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు వాటిని అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. గతంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మిలియన్ల కొద్ది వలసదారులను వెనక్కి పంపిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఆ లక్ష్యాన్ని చేరుకోవడం ఐసీకి సాధ్యం కాదని ఆ సంస్థ మాజీ అధికారి పేర్కొన్నారు. గణాంకాల ప్రకారం ఆ సంస్థ ప్రస్తుతం 20,000 యాంకిల్ మానిటర్లను వినియోగిస్తుంది. వీటిని ధరించిన వారందరూ అధికారుల ఎదుట హాజరైనప్పుడు అరెస్టు చేస్తున్నారని, ఈ చర్యలతో పత్రాలు లేకుండా వచ్చిన చాలామంది వలసదారులు భయాందోళనలు రేకెత్తుతుందనేసి అక్కడ అధికారులు చెప్తున్నారు. ఏదేమైనా ట్రంప్ నిర్దేశించిన లక్ష్యాన్ని అక్కడ అధికారులు నిర్దేశించిన లక్ష్యాన్ని రోజుకు 3000 చొప్పున అక్రమ వలసదారులను అరెస్ట్ చేయనున్నట్లు ఐసీ అధికారులు చెప్తున్నారు.